Hello friends, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికీ ముందుగానే భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇప్పుడే మా బిల్డింగ్ పైకి వచ్చాం. సో రాత్రే మా బిల్డింగ్ పైన స్లాబ్ పడ్డది. సో ఇప్పుడే పతంగులు తీసుకొచ్చాం సంక్రాంతికి. సో ఈరోజు భోగి కాబట్టి సో Rider mallesh ఒక వీడియో తీయాలి. Rider mallesh A to Z Sankranti వీడియోలు, సంక్రాంతి ముగ్గుల వీడియోలు తీయాలి. ఓకే ఫ్రెండ్స్, సో అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. చెప్పురా.
హ్యాపీ శుభాకాంక్షలు.
హ్యాపీ శుభాకాంక్షలు కాదురా, ఉదయ భోగి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు.
పోరడు ఆగమవుతాడు. సో మరోసారి అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడే జానవి, గాయత్రి వాళ్ళందరూ లేచిరు, స్నానాలు చేసుకుంటారు. సో జేసేపు అయితే ముగ్గులు స్టార్ట్ చేస్తారు. సో ఇదే ఫ్రెండ్స్, రాత్రి అయితే స్లాబ్ పడ్డది. సో పొద్దున్నే సో సైడ్కు ఉన్న డబ్బాలు మొత్తం తీసేస్తారు. సో ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ పైన ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే మంచి మంచి ముగ్గు వేసాం.
మా ఎంత? హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడే భోగి ముగ్గులు వేయడానికి అయితే సో పెండ, రేగిపళ్ళు, చెరుకులు, సో ఇవన్నీ తీసుకున్నా. సో ఇక్కడ ఇప్పుడు మాకు నిన్న స్లాబ్ పడ్డది కదా, సో పైన పిల్లర్ వేయడానికి రాడ్లు తక్కువ పడ్డాయి. సో రాడ్లు తీసుకోవడానికి అయితే ఇప్పుడైతే నేను స్టీల్ షాప్కి, మా ఐరన్ షాప్కి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేసిన అంటే వాళ్ళు రేపు సంక్రాంతి కదా, రేపు వాళ్ళకు రారంట వాళ్ళు, రేపు ఎల్లుండి. సో అందుకని చెప్పేసి ఈరోజు వాళ్ళకు రాడ్లు అప్ప చెప్పేస్తే వాళ్ళు పిల్లర్లు పైన నిలబెట్టేస్తారు. సో నేను ఇప్పుడు భోగికి కావాల్సిన సామాన్లు, పిల్లర్లకు కావాల్సిన రాడ్లు తీసుకొని ఇంటికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ ఒకటే వేసిరు ముగ్గేరా చేయనా. భోగి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు.
Thank you, same to you.
సిటీ భోగి శుభాకాంక్షలు. 10 గంటల వరకు రెడీ రావాలి. సంక్రాంతి ముగ్గు వీడియో తీద్దాం. ముగ్గేది రా, ఒకటే ఉంది ముగ్గేదాకా.
నేనే వేసింది.
సిటీ నువ్వేనా? అబ్బో,
మొత్తం నేనే.
ఆవు బొమ్మ వేసి ఉన్నారు వేసింది.
అందరు ముగ్గురు అయితే నువ్వు ఆవులేసినావు.
అందరూ ఆవు బొమ్మ ఇలా అన్న ఇలా
అవును మరి ఎవరు వేయలేరు.
ఇవాక పిండ,
గంగిరెద్దుండాలి, ఏంది భోగి మంటలు దాని
ఇయో పిండ, రేగిపళ్ళు, ధనియా ఏమంటారు, ఏమంటారు, నవధాన్యాలు, చెరుకు పండ్లు అన్నీ తీసుకొచ్చిన.
నవధాన్యాలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు friends? Welcome to my channel balamani muchatlu. So అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇక సంక్రాంతి వచ్చిందంటే తెలుసు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇంకా ఫుల్ బిజీ వీడియోస్ తీయడంలో, మేమేమో ఇంట్లో బిజీ. సో ఇప్పుడైతే నేనైతే ముగ్గేసుకుంటున్నా ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. చిన్న కుండ తీసుకొచ్చిన, పెండ తీసుకొచ్చిన, పువ్వులు, రేగిపళ్ళు అన్నీ తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. సో ఈరోజు భోగి కదా, అయితే ఈరోజు అయితే మేమైతే స్వీటే చేస్తాము. స్వీట్ చేసి దేవుని కాడ పెడతాము. సో అందుకని ఇప్పుడు నేనైతే సేమియా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. రేపు హాట్ అంటే రేపు నాన్ వెజ్
మటన్, చికెన్, బోటి, తలకాయ, కాళ్ళ షోర్వా ఎల్లుండి కన్మరు అసలు లెక్క ప్రకారం
ఇదంతా అన్ని చేస్తాం. ఎల్లుండా ఆగు, రేపు చేసుకునే అన్ని మిగులుతాయి కదా, ఎల్లుండి తింటుంది.
ఎల్లుండి సినిమా పోదామే, సంక్రాంతి వస్తుంది సినిమా.
అశు రజితక మానసక హ్యాపీ భోగి.
ఫ్రెండ్స్ మేమైతే రెడీ అయిపోయినాం. సో వీడియో సంక్రాంతి ముగ్గుల పోటీలు వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి భోగి శుభాకాంక్షలు.
కానీ భోగి శుభాకాంక్షలు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి భోగి శుభాకాంక్షలు.
పాయసం తినావా? సంతమామ కొంచెం పాయసం వేసి చిన్న దాంట్లో పెట్టుకున్నావా బొట్టు సంతమామకు? సో హలో ఫ్రెండ్స్ అందరికీ. సో ఇప్పుడే భోగి మన సంక్రాంతి వీడియో తీయడానికి అయితే సో అమ్ముల బిల్డింగ్ పైకి వచ్చేసినాం. సో ఇది కూడా మా వాళ్ళు మొత్తం రెడీ చేసుకుంటారు. సో ముగ్గుర పోటీలు వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఒక ముగ్గుర పోటీ వీడియో, ఇంకోటి సంక్రాంతి వీడియో, రెండు వీడియోలు వస్తున్నాయి. ఏ హాయ్ చెప్పురు అందరు, ఏ హాయ్ చెప్పురి. ఇగో ఎవరు ముగ్గురు వాళ్ళు దాంట్లో పెట్టుకోరి, పెండ గిట్ట ఎవరు పెండాలు పెట్టుకోరి.
పెండ మంచవా పెండ మంచరు.
మరి పెండ వేయరా? పెండ వేయవా? ముట్టుకుంటావు కదా. నా ఇది పెడితేనే మంచి ఫస్ట్ ప్రైజ్, మంచిగా వేసుకోరు. సో ఓకే ఫ్రెండ్స్, మేము ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాం. So video Rider Mallesh channel, Rider Mallesh A to Z channel. So రేపు అంటే సంక్రాంతి రోజు వీడియో రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇది చూడండి ఫ్రెండ్స్. సో అందరికీ ఇంకొకసారి భోగి శుభాకాంక్షలు. సో మా పిల్లలు అయితే మొత్తం రంగులు రంగులుగా రెడీ అయిపోయారా. కలర్ గిట్ట పెట్టుకోరు, అదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్ మొత్తం పెట్టుకోకు, మొత్తం పెట్టుకోకూరి. కావాలంటే నేను గిన్నెలు తెచ్చిస్తా మీకు. స్వీటీ ఆయన గిన్నెలు తెచ్చిస్తా కావాలంటే.
ఇగో మనిషికి రెండు కలర్ ఇట్లా నామకి వేస్తే పెట్టుకోర్రి, అడిగి పోయినాక పంచుకోరు కలర్. మీకు ఏ కలర్ కావాలంటే.
గిన్నెలు తెచ్చేయాలి కావాలంటే మీకు కొన్ని చిన్న చిన్నవి
ప్లాస్టిక్ కప్పులు ఉంటాయి, ప్లాస్టిక్ కప్పులు తెప్పి లేపు తెప్పియాలి.
ఉన్నాయా? ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్, మా balamani ఇప్పుడే మా నివాసానికి వచ్చింది. భోగి శుభాకాంక్షలు పిల్లలతో అందరికీ మంచిగా మంచి వీడియో తీసినాం. ముగ్గురా పోటీ వీడియో తీసినాం. ఎవరిది మంచిగా ఉంది?
ఇందా నాకు ఇది మంచిగా ఉంది.
ఇది స్వీట్. ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికి?
నెక్స్ట్ నెక్స్ట్ ఇది మంచిగా ఉంది.
ఇది గాయత్రిది.
ఇది మంచిగా ఉంది. తర్వాత
తర్వాత అనిది. ఇది బాగాలేదా?
బాగుంది, బాగుంది.
జానవిది. మా జానవి ఫ్రెండ్స్ ఇది. ఇక జానే ముగ్గు, ఇది మిల్కీ ముగ్గు, ఇది స్వీటీ ముగ్గు. సో అందరు ముగ్గులు వేసారు. సో వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
నీ ముగ్గేదిరా? అయ్యా రాత్రి అంతా ప్రాక్టీస్ చేస్తే రాడమ్మా.
ఆమె తుడుపుడే ఎక్కువ ఉంది. ఆమె ఈ రంగలు ఇట్లా ఇట్లా పోతున్నాయి, అవి ఇట్లా పోతున్నాయి.
దగ్గర పట్టుకోవాలి. అందుకే ఖరాబ్ అయిపోయింది. ఇది అమ్ముగందా?
అమ్ముల్ది 10 సార్లు తుడిపి. ఇగో the great మా జానవి, పతంగ తప్ప ఏం లేదు అట్లా.
అయ్యో జాను, సీతకు బాగా వేసింది కదా.
చీటి బాగా వేసింది.
స్వీట్ బాగుంది.
అమ్ములు అందరికి భోగి శుభాకాంక్షలు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు.
పాపం పిల్లల మేకప్ అంతా స్వీట్ బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి భోగి పండుగ శుభాకాంక్షలు. రేపు సంక్రాంతి బ్లాగ్ వచ్చేసి సూపర్ సూపర్ ఉంటుంది, ఎవరు మిస్ కాకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.